Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఎలాంటి టిఫిన్స్లోకైనా చాలా క్విక్గా చేసుకునేటటువంటి 4 రకాల చట్నీలను చేసి చూపిస్తానండి. 4 రకాలు టేస్ట్లో కూడా చాలా బాగుంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు, చూపిస్తాను రండి. కొబ్బరితో చేసుకునే ఈ chutney ఎలాంటి టిఫిన్స్లోకైనా బాగుంటుంది. ఎలా చేయాలో చూడండి. ఈ chutney చేసుకోవడానికి ప్యాన్లోకి ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసి, ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోండి. వీటిల్ని వేయించిన శనగపప్పు అని కూడా అంటారు కదా, అవి తీసుకోండి. దీంట్లోనే మీరు కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ 8 పచ్చిమిర్చిని తుంచి వేసుకున్నాను. కొద్దిగా కారం కారంగా ఉంటేనే బాగుంటుంది ఈ chutney. దీంట్లోనే 6 లేదా 7 దాకా జీడిపప్పులు, ఒక చిన్న అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి 2 లేదా 3 నిమిషాలు వేయించుకోండి. ఇవి ఎక్కువ వేగకూడదండి, జస్ట్ ఒక 2-3 నిమిషాలు వేగితే సరిపోతుంది. అలాగే జీడిపప్పులు వేస్తే chutney టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు జీడిపప్పులు వద్దనుకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇలా లైట్గా వేగితే సరిపోతుంది. మరి ఎక్కువ మాడేటట్లు వేయించుకోమాకండి. లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, ఇలా వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుంటే అదే కప్పుతోటి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా చింతపండు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, 2 వెల్లుల్లి రెమ్మలు, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫస్ట్ వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు ఒకసారి గ్రైండ్ చేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ కాకుండా లైట్ బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటే టేస్ట్ అంత బాగుండదు, అందుకని లైట్ బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. నాకు కొద్దిగా మిక్సీ జార్లో chutney ఉండిపోయింది, దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి కలిపి మళ్ళీ దీంట్లో పోసి కలుపుకుంటున్నాను. కొద్దిగా పల్చగానే చేసుకోండి, chutney బాగుంటుంది టేస్ట్. మాకు పల్చగా వద్దు అనుకుంటే చిక్కగా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా చేసుకున్న ఈ చట్నీలో పోపు వేసుకొని బాగా కలిపేసుకుంటే సరిపోతుంది, chutney రెడీ. ఇలా చేసుకున్న ఈ చట్నీని పక్కన పెట్టేసి రెండో రకం chutney ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఈ chutney కూడా చేయడం చాలా సింపుల్.
chutney కోసం ఇలా పోపు గరిటెలో ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక 5 పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి, లేదా మీ కారానికి తగ్గట్టు వేసుకోండి పచ్చిమిర్చి. దీంట్లోనే ఒక హాఫ్ ఇంచ్ అల్లాన్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అల్లం జస్ట్ మనకు ఆ ఫ్లేవర్ కోసం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకోవద్దండి. ఇప్పుడు ఇవి రెండింటిని బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇవి ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని తీసి మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఒక పావు కప్పు పుట్నాల పప్పు వేసుకోండి. దీంట్లోనే ఒక కప్పు దాకా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండును కూడా వేసేసి తగినన్ని నీళ్లు పోసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుంది. పోపు వేసి మొత్తం బాగా కలిపేసుకొని చట్నీని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు మూడవ రకం chutney ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి.
chutney కోసం ఇలా మిక్సీ జార్లోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. దీంట్లోనే కొబ్బరి ముక్కలు తీసుకున్న కప్పుతోనే హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకోండి. వేయించిన శనగపప్పు అండి ఇవి. దీంట్లోనే ఒక 5 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి ఎండుమిర్చిని. దీంట్లోనే కొద్దిగా చింతపండు వేసుకోండి. అలాగే 3 వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఈ chutney మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టేసుకొని బాగా కలిపేసుకోండి. అంతే, chutney రెడీ. ఎంత సింపులో చూడండి chutney చేయడం, నిమిషాల్లో అయిపోతుంది.
ఈ chutney అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్ రకం chutney ఎలా చేయాలో చూద్దాం. ఈ chutney చేసుకోవడానికి ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేయండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసుకోండి. అలాగే కారానికి తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోండి. పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి, పేలకుండా ఉంటాయి. నేనైతే ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు ఎంత కారం తినగలరో చూసి వేసుకోండి. ఇప్పుడు ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 3 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వీటిని కూడా వేయించండి. నువ్వులు తొందరగానే వేగిపోతాయండి, అందుకని చూసుకొని వేయించుకోండి మాడకుండా. అలాగే నువ్వులు మీ ఆప్షనల్ అండి, మీకు నువ్వులు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు చూడండి, నువ్వులు కూడా దోరగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత మీడియం సైజు 2 టమాటాలని వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు, ఎక్కువ వేయొద్దు, పులుపు వచ్చేస్తుంది మళ్ళీ పచ్చడి అనేది. జస్ట్ లైట్గా వేసుకొని మొత్తం బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు మగ్గించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు టమాటా మిశ్రమం కూడా బాగా చల్లారిందండి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మొత్తాన్ని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పుట్నాలు అంటే వేయించిన శనగపప్పుని ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. వీటిలన్నింటినీ కలిపి కొద్దిగా నీళ్లు పోసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఈ chutney మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకొని ఆ పోపుని చట్నీలో వేసి మొత్తం బాగా కలిపేసుకుంటే chutney రెడీ.
మరి చూసారు కదా 4 రకాల చట్నీలని ఏ టిఫిన్స్లోకైనా బాగుంటాయి, ఇవి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.